హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడెప్పుడా అని రిలీజ్ చేస్తున్న కొత్త రేషన్ కార్డ్స్ కోసమని ఈ వీడియో చేశాను. ఈ వీడియో డిసెంబర్ 2న దాని గురించి ప్రకటన ఉంటుందన్నారు, కానీ గవర్నమెంట్ నుంచి ఇంకా ఏ విధమైన ప్రకటన రిలీజ్ కాలేదు. కానీ తొందరలోనే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో అందరూ రెడీగా ఉండండి. అది సంక్రాంతికి అంటున్నారు, కానీ అది కూడా నిజం కాదు. మేబీ మార్చిలో ఉండొచ్చు అని అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది లాస్ అయ్యారు కదా, సో అందరూ చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు దానికోసం. మీకు గవర్నమెంట్ స్కీమ్స్ అప్లై కావాలంటే రేషన్ కార్డ్ తప్పనిసరిగా అవసరం. సో అందరూ వాటి కోసం అప్లై చేయండి. ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరూ తొందరలోనే ఈ ప్రకటన రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన వెంటనే మీకు మరలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలోని గ్రామ సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ డీటెయిల్స్ అలాగే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇస్తే చాలు. సో వాళ్ళే మీకు అన్నీ ఫర్దర్గా చెప్తారు. ఇన్ కేస్ అలా కుదరని వాళ్ళు దానికోసం గవర్నమెంట్ ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ వెబ్సైట్ పేరు ఏంటంటే సివిల్ సప్లైస్. వెబ్సైట్ పేరు సివిల్ సప్లైస్. ఈ వెబ్సైట్లో అయినా మీరు మీ రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ ఈ రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోండి. Keep watch my channel. Thank you. Bye.